మీరు మొలలు పైల్స్ సమస్యతో బాధపడుతున్నారా? నేను మూడు రకాల నివారణ పద్ధతులను చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా నెంబర్ వన్, ఈ మొక్కను ప్రతి ఒక్కరూ చూసే ఉంటారు. మేమైతే ఈ మొక్కను బెల్లపాకు అని పిలుస్తూ ఉంటాము. వీటి ఆకులను బాగా దంచి చిన్న ఉండను తయారు చేసుకోండి. ఇప్పుడు మనం చేసుకున్నటువంటి ఉండను ఖాళీ కడుపుతో తీసుకోవాలి. తర్వాత ఉప్పు లేకుండా ఒక గ్లాస్ మజ్జిగ తాగండి. ఇలా కనుక క్రమం తప్పకుండా ఐదు రోజులు చేసినట్లయితే మార్పు కనిపిస్తుంది. అలాగే నెంబర్ టూ, మనందరికీ జామ ఆకులు తెలిసినవి. వీటి ఆకులను నీటిలో మరిగించి ఒక గ్లాస్ నీటిని పరగడుపున తాగండి. కొంతమంది మొలలు బయటకు వచ్చి ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు. మీరు ఏం చేస్తారు అంటే జామ ఆకులను పసుపుని నీటిలో మరిగించి ఒక లీటర్ బాటిల్లో స్టోర్ చేసుకుని ఉంచుకోండి. మీరు ఎప్పుడైతే వాష్రూమ్ కి వెళ్తారో అప్పుడు నార్మల్ వాటర్ తో క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ తో కూడా క్లీన్ చేసుకోండి. ఇలా క్రమం తప్పకుండా చేసినట్లయితే మీకు నొప్పి అనేది ఉపశమనం కలుగుతుంది. అలాగే నెంబర్ త్రీ, చాలా మందికి బాత్రూమ్ కి వెళ్ళినప్పుడు బ్లడ్ పడుతూ ఉంటుంది. ఈ మొక్కను ప్రతి ఒక్కరూ చూసే ఉంటారు. ఈ మొక్కను తిప్పాకు అంటారు. వీటిని పరగడుపున నాలుగైదు ఆకులను ఖాళీ కడుపుతో తినండి. ఇలా క్రమం తప్పకుండా ఐదు రోజులు పరగడుపున చేశారు అంటే మీరు బాత్రూమ్ కి వెళ్తున్నప్పుడు బ్లడ్ పడకుండా ఉంటుంది. అలాగే కొన్ని ఫుడ్ ఐటమ్స్ తినడం మానేయండి. Masala, deep fry items, chicken, పులుసు కూరలు, బిర్యానీ, కాఫీ, టీ, ఆల్కహాల్ ఇవి మన శరీరంలోని నీటి స్థాయిలను తగ్గిస్తాయి. అందుకే వీటిని తినటం తగ్గించండి. నైట్ ఎక్కువగా హెవీ ఫుడ్ తినకుండా త్వరగా జీర్ణమయ్యే ఫుడ్ ని తినండి. అలాగే ఫైబర్ రిచ్ ఫుడ్ ని ఎక్కువగా తినండి. నీటిని కూడా ఎక్కువగా తాగండి. ఇలా కనుక క్రమం తప్పకుండా మీరు చేశారు అంటే మీకు ఉన్న మొలల సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. చివరిగా ఒక విషయాన్ని తెలుసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరి శరీర తత్వాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి మూడు పద్ధతులను ఒక్కొక్కటి ఒక్కొక్క ఐదు రోజులు చేస్తూ ఉండండి. ఒక పద్ధతిని ఒక ఐదు రోజులు, ఒక పద్ధతిని ఒక ఐదు రోజులు, ఇంకొక పద్ధతిని ఒక ఐదు రోజులు చేయండి. మీ శరీర తత్వానికి ఏదైతే మంచిగా పనిచేస్తుందో వాటిని ఉపయోగించడం చాలా మంచిది. కాబట్టి ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి.